masala vadalu వేద్దామని అనుకుంటున్నాను. ఇదిగోండి శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకు రావాలి కదా. ఇప్పుడు మనం masala vadalu వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు అండి. ఇదిగోండి జీలకర్ర, ఇది ఇందులో వేసేసుకొని కొంచెం క్రిస్పీగా ఉండడానికి ఒక బియ్య పిండి అండి, ఇంకంతమించి ఏం లేదు. చిట్టి గారెలు ఇగోనండి, మా చిట్టు గారెలు రెడీ. మిసాన్ వంటిల్లుకి స్వాగతం అండి. ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చాను. వంట అంటే అది పెద్ద వంటేమి కాదు, అందరికీ తెలిసిందే. కాకపోతే ఏదో స్నాక్ ఐటెం లాగా కొంచెం చేద్దామని, అదేంటంటే masala vadalu వేద్దామని అనుకుంటున్నాను. తేలిగ్గా అయిపోతుంది, తొందరగా తినేయొచ్చు. అందుకోసమని తేలిగ్గా ఉండే వంటను మాత్రం ఈరోజు నేను ఎంచుకున్నాను. తప్పకుండా అందరికీ తెలుసు masala vadalu ఎలాగ వేసుకోవాలో, కానీ కొంచెం డిఫరెంట్గా కాస్త కారం కారంగా క్రిస్పీగా ఉండేలాగా వేద్దామని అనుకుంటున్నాను అనమాట. అందరూ ఇష్టంగా తినే వంట masala vadalu కాబట్టి ఆ masala vadalu వేస్తాను. పదండి వంటింటికి వెళ్ళిపోదాం మనం. ఇదిగోనండి మన వంటింట్లోకి వచ్చేసాం కదా. ఇవాళ ఏం చేద్దాం అనుకున్నాం? వడలు, masala vadalu చేద్దామని. ఏదో ఊరికే సాయంత్రం పూట స్నాక్స్ లాగా అలా తిందామని అనిపించింది. అందుకని వంటింట్లోకి వచ్చి masala vadalu చేద్దామని రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి శనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇంతేనండి మనకు కావాల్సినవి. సో ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకు రావాలి కదా, అందుకని ముందు ఈ శనగపప్పు మిక్సీలో వేసేసుకుంటే మిగతా అన్నీ మనం అందులో వేసుకొని కలిపేసుకోవచ్చు. అయితే మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను, 5 నిమిషాల్లో వచ్చేస్తాను, రెడీగా ఉండండి. ఇదిగోనండి మన మసాలా వడలకి పిండి రుబ్బుకొని వచ్చాను. ఇప్పుడు మనం masala vadalu వేసేసుకుందాం. ఇగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు అండి. ఇగోండి జీలకర్ర. అంతేనండి మనకు కావాల్సినవి. ఇగో ఇది ఇందులో వేసేసుకొని కొత్తిమీర అది వేసుకొని అది కలిపేసుకుంటే మనం వడలు వేసేసుకోవచ్చు.
కొంచెం క్రిస్పీగా ఉండడానికి ఒక బియ్య పిండి అండి, ఇంకంతమించి ఏం లేదు. ఓకే, సాయంత్రం పూట కాస్త కూర్చొని కబుర్లు చెప్పుకునేటప్పుడు ఈజీగా ఉంటాయి కదా ఇలాంటివి చేసుకుంటే. చక్కగా బయటికి వెళ్ళి తెచ్చుకునే కంటే వాళ్ళు ఏ నూనె వేస్తారో తెలియదు, ఎలా వేస్తారో తెలియదు. మన ఇంట్లో మనం వండుకుంటే, మన చేత్తో మనం చేసుకుంటే మనకు అదొక తృప్తి, అంతే. దానికోసమే ఈ తాపత్రయం అంతా. మన ఆరోగ్యం బాగుండాలి కదండి. అసలే బయటంతా బాగోలేదు, బయట నలుగురిలోకి వెళ్ళాలంటే భయంగా ఉంది, ఎక్కడికి వెళ్ళాలన్నా భయం భయం భయంగానే అయిపోయింది జీవితం అంతా. భయంతోనే మనం బతుకుతున్నాం ఇప్పుడు. హ్యాపీగా ఎవరూ ఉండటం లేదు. ఎక్కడికి వెళితే ఏ జబ్బులు వస్తాయో, ఏం తాగితే ఏం వస్తుందో అనే ఆలోచనే మనకి ఎక్కువైపోయింది ఇప్పుడు. అందువల్ల ప్రతిదీ మనం ఆలోచించి అడుగేయాల్సి వస్తుంది. కాబట్టి ఇలా ఇంట్లో మన చేత్తో స్వయంగా చేసుకున్నాం అనుకోండి, హ్యాపీ కదా మనకి, ఆరోగ్యంగానూ ఉంటాం, రుచిగాను ఉంటాయి, ఎవరు మనల్ని వేలెత్తి చూపించరు, డాక్టర్లకి ఖర్చు పెట్టాల్సిన అవసరం రాదు. కాబట్టి వీలైనంత వరకు మీ చేత్తో మీరు చేసుకోండి, సరేనండి? ఓకే ఓకే అండి. ఇప్పుడు మనం ఇదిగో ఈ నూనె కాగితే వడలు వేసుకోవడమే మనం. ఆ నూనె కాగాలి, ఆ నూనె కాగడానికి కాస్త టైం పడుతుంది. చిట్టి గారెలు ఇదిగోనండి, మా చిట్టి గారెలు రెడీ అయిపోతున్నాయి. ఇంకొక 5 నిమిషాలు అయితే తీసేస్తాను, కొంచెం వేగాలి అంతే. ఇదిగోనండి మన masala vadalu, చిట్టి చిట్టి వడలు, చిట్టి గారెలు ఇవి. ఎందుకు చేసాను చిట్టి గారెలు తెలుసా మీకు? శనగపప్పు తక్కువ ఉంది, మరి అందరం తినాలి కదా, అందుకని చిన్న చిన్నవి వేస్తున్నాను అన్నమాట. అందుకే దీన్ని చిట్టి గారెలు అన్నాను, సరేనండి. ఇదిగోనండి మన masala vadalu వేగిపోయాయి. ఇదిగో తీసేస్తున్నాను చిట్టి గారెలు.
ఇవిగోనండి masala vadalu చేసేసాను. ఈ కలర్ అవి చూస్తే బాగున్నాయి అని అనుకుంటున్నాను నేను. తప్పకుండా బాగుంటాయి, ఎందుకంటే ఇందులో వేసినవన్నీ మనం తయారు చేసుకుని వేసినవే కాబట్టి ఏమీ ఇది ఉండదు, చక్కగా రుచిగా ఉంటాయి. శుచిగా చేసుకున్నాం, రుచిగా ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు కూడా చేసుకొని మీరందరూ తిని ఆనందించి మాకు మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మీ ఆదరాభిమానాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. మీకోసమని వేడిగా ఉన్నాయి, అందుకని వెతుక్కుంటున్నాను కొంచెం చల్లగా ఉండేదానికోసం. చాలా బాగున్నాయండి, కాబట్టి మీరు కూడా తప్పకుండా చేసుకోండి. మరి ఈ రోజుకి సెలవు తీసుకుంటాను. వచ్చే రోజు ఇంకొక రోజు మంచి వంటతో మీ ముందుకు వస్తాను.